హలో గైస్, నేను మీ అమ్మగాడు. Welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడు లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాకే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే మీకు కనుక మన వీడియోస్ నచ్చుతున్నాయి అనిపిస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయకుండా అస్సలు వెళ్ళొద్దు. నేను అంట్లు అనేవి కిందేసి వాష్ చేస్తున్నాను, ఎందుకనంటే బాగా చలిపుడుతుంది, ఎండ అప్పుడప్పుడే వస్తుంది, మంచిగా ఉంది, ఇంకా హ్యాపీగా కింద కూర్చొని వాష్ చేయొచ్చు. అటు కాకుండా ఎక్కువగా ఉన్నాయి కదా అని చెప్పేసి, అండ్ తక్కువగా ఉంటే అక్కడ వాష్ చేస్తాను ఆల్మోస్ట్. అప్పుడప్పుడు ఇలా కూర్చొని చేస్తూ ఉంటాను, కొద్దిగా బెటర్ కూడా ఉంటుంది కదా, బాగుంటుంది అని చెప్పేసి. అప్పుడే ఎండ వస్తుంది, బాగా అనిపిస్తుంది అని చెప్పేసి అలా కూర్చొని అంట్లన్నీ వాష్ చేస్తున్నాను అన్నట్టు. ఇంతకు మీరు టిఫిన్లు లంచ్ చేశారా లేదా? చాలా డేస్ అయింది గైస్ అడిగి. ఇంతకు తిన్నారా లేదా? టైంకి తినండి గైస్. ఫస్ట్ ఇంట్లో ఉండే హౌస్ వైఫ్లు అయితే ఖచ్చితంగా టైంకి తినండి. ఇంట్లో అంట్లు కడుగుతూ బట్టలు ఉతుకుతూ అమ్మో ఈ పనంతా అయిపోయాక చేద్దాం, ఫ్రెష్ అయ్యాక తిందాం ఇట్లాంటివి ఏం పెట్టుకోకుండా ఫస్ట్ టిఫిన్ చేసినాకనే మిగతా పనులన్నీ చేయండి. ఎందుకంటే ఆ పనులన్నీ చేయాలంటే మనకు కొద్దిగా ఓపిక రావాలి. మనల్ని ఎవరు పట్టించుకోరు, మనం అందరినీ పట్టించుకోవాలి. ఏమన్నా అంటే ఇంట్లో ఖాళీగానే ఉంది కదా, తినంగి ఎవరన్నా వద్దన్నారా అది కూడా చెప్పాలా, ఆ మాత్రం కూడా తెలియదా అని స్టేట్మెంట్లో పాస్ చేస్తారు. I know everything. So మీరైతే టైంకి తినండి, సరేనా? అందుకే ఇంట్లో టిఫిన్ చేసినాకనే మొత్తం వర్క్ అంతా స్టార్ట్ చేస్తా. ఎందుకంటే మనకు మనం ఓపికగా ఉంటేనే, మనకు స్టామినా ఉంటేనే ఏదైనా చేయగలుగుతాం అన్నట్టు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇంట్లో లేడీస్ స్ట్రాంగ్గా ఉంటేనే ఇల్లు ఏమంటారు బాగుంటుంది గైస్, నిజం చెప్తున్నా. ఇక ఓర్చుకోలేని వాళ్ళు చెప్తారు కానీ ఫస్ట్ తినేసాక ఏదైనా పని స్టార్ట్ చేయండి. ఇక ఎప్పుడన్నా బిజీ ఉండి పూజలు అవి ఇవి ఉన్నప్పుడు తినలేము అంటే ఓకే, కానీ ఫస్ట్ అయితే తినకుండా ఏ పని చేయొద్దు. ఎందుకంటే అల్సర్ వస్తుందంట ఈ మధ్య, కొద్దిగా చూసుకోండి. హెల్త్ ఇష్యూస్ అన్నీ ఎక్కువ మనకే వస్తాయి కాబట్టి. మళ్ళీ ఇంట్లోనే ఉంటుంది కానీ దీనికి అన్ని రోగాలు అని చెప్పేసి మళ్ళీ ఇంకొక స్టేట్మెంట్ పాస్ చేస్తారు. సో అవన్నీ అవసరం లేదు. సో అందుకే టైంకి తినండి. అండ్ ఇక్కడ మా శ్రీవారి కోసం స్నాక్స్ చేస్తున్నా. మొన్న ఫోర్ ఫైవ్ డేస్ ఏం చేయలేదు కదా, దానికి వర్త్ అన్నట్టు. ఇంకా చెయ్యి తినాలనిపిస్తుంది, చాలా డేస్ అయింది ఇవి చేసి నేను కూడా. తినాలనిపిస్తుంది తినాలనిపిస్తుంది అని అడిగిండు. సర్లే అని చెప్పేసి నేను ఇక్కడ ఇవేం జంతికలు చేస్తున్నా. మీరేమంటారు? మేము జంతికలు అంటాం వీటిని. ఈయనవి చాలా ఇష్టంగా తింటాడు, టీలో వేసుకొని తింటాడు, అండ్ చికెన్లలో వాటిలలో కూడా వేసుకొని తింటాడు. నార్మల్గానే కాకుండా ఎన్ని ఎన్ని వెరైటీలు ఉంటాయి అన్నీ ట్రై చేస్తాడు అన్నట్టు. మస్తు అంటే మస్తు ఇష్టంగా తింటాడు. ఇవైతే మనం పెళ్ళయ్యాకే నేర్చుకున్నాను నేను, ఏదో వీడియోలలో చూసుకుంటూనే నేర్చుకున్నాను. ఆల్మోస్ట్ అన్నీ అలాగే నేర్చుకున్నాను గైస్. ఆయన ఇష్టంగా తింటా అంటే ఎంత కష్టమైనా సరే నేర్చుకొని చేస్తాను గైస్, దాంట్లో ఏం లేదు. ఇది రాదు ఇది చెయ్యను అని నేను చెప్పను. ఆయన ఎక్కడెక్కడ ఏదైనా రెసిపీ చూస్తా షేర్ చేస్తాడు, మమ్మీగా ఇది చేయవా నాకు ఇది తినాలనిపిస్తుంది అంటే. ప్రెగ్నెంట్ లేడీకి ఎట్లా క్రేవింగ్స్ ఉంటాయి, మా ఆయనకు అట్లా క్రేవింగ్స్ ఉంటాయి అన్నట్టు. సర్లే పోనీ చేద్దామని చెప్పేసి ఇక చేస్తూ ఉంటాను నేను. అక్కడో ఇక్కడో నేర్చుకున్నాయి అవి ఇవి ప్రయోగాలు చేస్తూ ఉంటాను. ఈ మధ్య కొన్ని చేయలేదు, ఆ మధ్య కొద్దిగా సరుకులు అవి ఇవి ఏం లేకుండా మొన్న అన్ని సరుకులు తీసుకొచ్చినాం కదా, మీరు చూసిర్రు కదా. ఇంకా మళ్ళీ అన్ని స్నాక్స్, అప్పుడు స్నాక్స్ కూడా చేసి పంపించేదాన్ని. ఈ మధ్య స్నాక్స్ చేయట్లేదు స్టార్టింగ్ మొత్తం. అప్పుడంటే సింగిల్గా ఉంటుండే స్నాక్స్ చేసి పంపించేదాన్ని. ఇప్పుడు బయట తినడానికి అవైలబుల్గా ఉండట్లేదంట, వాళ్ళకి తినేంత టైం కూడా ఉండట్లేదు. సార్కి సర్కిల్ కూడా పెరిగింది కదా, అప్పుడంటే సింగిల్గా ఉంటుండే, ఎక్కడ ఒక దగ్గర కూర్చొని తింటుండే. ఇప్పుడు అట్లా లేదు, అందరు గ్యాంగులు గ్యాంగులు తయారయ్యారు. వాళ్ళకి స్నాక్స్ కావాలంటే బయటకు వెళ్ళేసి టీ తాగి అక్కడక్కడ ఏమో ఒకటి తింటారంట. అందుకని చెప్పేసి ఇక స్నాక్స్ ఏం తీసుకెళ్ళట్లేడు. ఇక ఇట్లా ఇంటికాడ ఉన్నప్పుడే ఇట్లా తింటాడు, టీలో వేసుకొని తింటుండు గైస్. ఎట్లనో ఇడియట్ ఉన్నాడు, ఇంత పిచ్చి పిచ్చిగా ఇట్లనే తింటాడు. నేనేం తినలేదు, ఆయనే తింటున్నాడు. అలవాటు అంటే ఇట్లా మాదే, మా ఇంట్లో ఇట్లా ఏం అలవాటు లేదు. మీరు ఎవరన్నా ఇట్లా టీలో ట్రై చేసిరా కామెంట్ చేయండి.
ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కొక్కలాగా ఉంటుంది. ఈయన టేస్ట్ అయితే ఫుల్ వెరైటీ ఉంటుంది, నా టేస్ట్ వేరేగా ఉంటుంది. ఏం చేద్దాం, మనకి ఇష్టం లేదని చెప్పి ఆపోజిట్ పర్సన్స్కి చేయకుండా ఉండకూడదు కదా. సో ఆయన ఏది తింటానన్నా, నేను తిన్నా తినకపోయినా ఏమున్నా సరే ఆయనకైతే చేసిస్తాను. సరే నువ్వు తినబ్బా హ్యాపీగా అని చెప్పేసి అంటా. నాకు పెద్ద ఇక్కడ నేను నెక్స్ట్ మార్నింగ్ టిఫిన్ కోసం దోశకు నానబెట్టినాను అన్నట్టు. నానబెట్టేటప్పుడు మర్చిపోయిన చిన్న క్లిప్ తీద్దామని చెప్పేసి. అండ్ ఇక్కడ చూడండి నేను ఏమేమి వేసినా చెప్పాలా. మిల్లెట్స్ వేసిన and pumpkin seeds and watermelon seeds and మినప్పప్పు, రైస్, మిల్లెట్స్ ఇవన్నీ వేసిన. ఎందుకంటే డైరెక్ట్గా పంకిన్ సీడ్స్ కానీ అండ్ వాటర్ మిలన్ సీడ్స్ కానీ ఇస్తే ఈయన తినడు. సో అందుకే మిల్లెట్స్ కూడా సపరేట్గా మిల్లెట్స్ వేసినా సరిగ్గా తినట్లేదు. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు దోశలు వేసినా ఇడ్లీ వేసినా అందులో ఏమో ఒకటి యాడ్ చేయడానికి చూస్తా. స్ట్రెంత్గా ప్రోటీన్గా బాగుంటుంది, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది, ఇచ్చిపాడు ఉంటుంది అన్నట్టు. వీళ్ళు డైరెక్ట్గా తినని వాళ్ళకి ఏం చేయాలంటే ఇట్లా ఏదో ఒక రెసిపీలో కలిపి ఇస్తుంటే కొద్దిగా బోన్ పవర్ అనేది ఉంటుంది. మా ఆయనకు చాలా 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 ఇంపార్టెంట్ అవి. సో అందుకని చెప్పేసి నేను ఇవన్నీ యాడ్ చేస్తూ ఉంటాను. ఎప్పుడు ప్లెయిన్గా వేయను, వాటిల్లో ఏదో ఒకటి యాడ్ చేయడానికి ట్రై చేస్తా. మీ ఇంట్లో కూడా తినని వాళ్ళు ఉన్నారనుకోండి ఇట్లా ట్రై చేయండి. కొన్ని కొన్నిసార్లు బాదం వేస్తాను, కొన్నిసార్లు పిస్తా కూడా యాడ్ చేస్తాను కొన్ని కొన్ని వాటిలో. అన్నీ నేను తెలుసుకుంటా, ఇవి యాడ్ చేయొచ్చా యాడ్ చేయకూడదా అని చెప్పేసి నేను తెలుసుకొని యాడ్ చేస్తాను. మీరు కూడా తెలుసుకొని చూసి యాడ్ చేయండి. కొందరు బాడీకి పడతాయి, కొందరు బాడీకి పడవు. సో మాకైతే పడింది, ఈయనకైతే పడింది. సో నేను pumpkin seeds and chia seeds చాలా అంటే చాలా యాడ్ చేస్తాను గైస్. నేను డ్రై ఫ్రూట్స్ కొన్ని కొన్ని ఫుడ్లో యాడ్ చేసేసి ఇస్తాను. నేను నాన్ వెజ్ చేసినప్పుడు బాదం, క్యాషెస్ ఇవన్నీ యాడ్ చేస్తాను. నేను అంత నార్మల్గా కూడా చేయను, ఎందుకంటే తినే చెత్తలో కొద్దిగానన్నా దాన్ని ప్రోటీన్ కలిపితే బెటర్ అనేసి నాకు అనిపిస్తుంది. అందుకోసం ఇక్కడ ఒక ఇంపార్టెంట్ టాపిక్ అన్నట్టు, ఇది మాత్రం స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. ఎందుకు అని అంటే నేను ఇక్కడ వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టట్లేదు, ఎంత వీడియో ఉందో అంతే పెడుతున్నాను అన్నట్టు. అండ్ చాలా మంది ఏమనుకుంటున్నారంటే నేను మా ఆయనకి ఫుడ్ పెడితే కొందరి అభిప్రాయం ఏంటంటే ఆ పెళ్ళైన కొత్తలో అంతేలే అట్లే పెడతారు, లవ్ ఎక్కువైపోయో ప్రేమ ఎక్కువైపోయో లేకపోతే ఇంకేదో టచ్ ఫీల్ ఎక్కువైపోయో పెట్టింది అనే భ్రమలో కొందరు ఉంటున్నారు. యాక్చువల్గా అయితే అది two hundred percent wrong. And చాలా వీడియోస్లలో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. నేను ఆయన ప్రేమతోనో దేనితోనో అస్సలు తినిపించట్లేదు. నేను ఇంతకుముందే చెప్పిన, మీరు నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అయితే మీకు అర్థమవుతుంది. నా చెయ్యి ఇంకొకరి ఇట్లా ఫింగర్స్ని టచ్ చేస్తాను నాకు అసహ్యం వేస్తుంది. అలాంటిది ఈయనకు నేను తినిపిస్తున్నా అంటే దాని వెనకాల చాలా అంటే చాలా కష్టం ఉంటుంది. ఇప్పుడు ఈయన తింటుండు, నేను దీన్ని ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టట్లేదు, మీరే చూస్తున్నారు. ఏమనిపిస్తుందని కింద కామెంట్ చేయండి. ఎట్లా అంటే ఇన్ ఈయనకున్నంత వరస్ట్ బుద్ధి ఇంకొకరికి ఉండదని చెప్తాను. నేను డైరెక్ట్ స్టేట్మెంట్ ఇస్తాను, ఎందుకంటే నాకు లోపల ఒకలాగా బయట ఒకలాగా ఉండడం నాకు నచ్చదు. ఫస్ట్ ఎవరికి వాళ్ళే హ్యాపీగా తింటుండే, నేను అస్సలు తినబెట్టడం కాదు, టచ్ కూడా నేను చేసేదాన్ని కాదు. అయితే ఏంటంటే యాజ్ ఎ గర్ల్ నేను, ఆయన బాయ్ కదా, నాకన్నా ఫస్ట్ తను తినడం అయిపోవాలి, అట్లీస్ట్ ఇద్దరం ఈక్వల్గా నన్నా తినాలి. నేను తినేసి కూర్చునేదాన్ని, నేను తిన్నాక ఒక ఫైవ్ మినిట్స్కి నేను తినడం అయిపోతుండే, అవునా?
ఎందుకంటే నాకు ఇరిటేషన్ వస్తుంది. నేను తిని నా ప్లేట్ మొత్తము ఆరిపోయేది, చెయ్యంతా ఆరిపోయేది. అంతేగాని నేను తినడం కాకపోతుండే, మెల్లిగా తింటుండే. తినేటప్పుడల్లా మొత్తం ముచ్చట పెడుతుండే, లేకపోతే ఏదైనా మూవీ చూసుకుంటూ తింటుండే. నేను స్టార్టింగ్లో అంతగా అబ్జర్వ్ చేయలేను, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అబ్జర్వ్ చేస్తున్నా. చిరాకు వస్తుంది నాకు అది తిన్నాక అంత. ఇప్పుడు ఒకరు తింటున్నప్పుడు మనం పక్కకి వెళ్ళడానికి అవ్వదు కదా. ఇంకా తర్వాత ఏంది మీకు ఇంత స్లోగా తింటావు ఏంది నువ్వు అని చెప్పేసి నేను తర్వాత అబ్జర్వ్ చేయడం చూసిన. ఇంత స్లోగా తింటే ఎలా నువ్వు, నువ్వు నాకన్నా ఫాస్ట్ తినాలి, అట్లీస్ట్ నాతో పాటు అన్నా తినాలి. నేనే ఇంత ఫాస్ట్గా తింటున్నా, నువ్వు ఏంది ఇంక ఇంత స్లోగా తింటున్నావు. ఆయన కొద్దిగా రైస్ మాత్రమే తింటాడు. ఎంత అంటే ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ పిల్లలు ఎంత రైస్ తింటాడో అంతకంటే ఎక్కువ తినడు గైస్. నిజం చెప్తున్నా, మేము ఒక ట్వంటీ ఫైవ్ కేజీ రైస్ తీసుకొస్తే మాకు టూ మంత్స్ వస్తుంది గైస్. అది ఎట్లా కౌంట్ చేస్తారు మీ ఇష్టం. టూ మంత్స్ వస్తుందా అంత తక్కువ రైస్ చూడండి మీరే. అంటే దాన్ని బట్టి అర్థమవుతుంది కదా మేము ఎంత ఫుడ్ తింటున్నామని. నాకు మస్తు కోపం వచ్చింది, ఫుల్ షాకింగ్లో ఉన్నాను నేను. ఏంది ఈయన ఇంత తక్కువ తింటాడు, ఈయన చేసే వర్క్ ఏంది, ఈయన బాయ్, ఈయన ఏజ్ ఉంది, ఏజ్ లేదా అది కూడా కాదు, ఇంత తక్కువ తింటాడు అందుకే ఈయన ఇంత స్లిమ్ ఉన్నాడా ఏందని మస్తు అంటే మస్తు అబ్జర్వ్ చేసిన. చాలాసార్లు అడిగినా ఇప్పుడు అడిగింది, మీ ఇంట్లో నిన్నేం తన్నారా మహి ఇంత స్లోగా తింటావు అని చెప్పేసి అంటే నన్ను ఎవరు పట్టించుకోరు. నా ఇష్టం ఉన్నంతసేపు నేను అన్నం పెట్టుకుంటాను, పోయి టీ ముందు కూర్చొని నాకు ఇష్టం ఉన్నంత తింటాను, నచ్చితే తింటాను, నచ్చకపోతే బయటికి వెళ్ళిపోతాను అని. ఈ విషయంలో నాకు ఎంత కోపం వచ్చిందంటే మా ఇళ్ళల్లో ఇలా ఉండదు గైస్, ఇంత లేట్గా తిండు, వీడు తిన్నాడా చచ్చాడా అని పట్టించుకోకుండా ఎవరు ఉండరు, మొహం మీద నా ప్లేట్ తీసుకొని కొడతారు. నాకు ఈ విషయంలో మస్తు అంటే మస్తు సఫర్ అయిన ఈయన వల్ల నేను. మొత్తం అది ఎంత అంటే నోట్లో అన్నం ఉండిద్ది అట్లే మాట్లాడతారు. మీరు డీప్గా ఈ వీడియోని అబ్జర్వ్ చేయండి, ఆయననే అబ్జర్వ్ చేయండి. ఆ నోట్లో అన్నం ఉంటుంది అట్లనే మాట్లాడతాడు. లేకపోతే ఆ రైస్ని ఒక సైడ్కి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఒక సైడ్ పెట్టేసి అట్లే ఉంటాడు కాసేపు, ఏదో ఆలోచిస్తాడు. లేకపోతే మొబైల్ చూస్తా అంటాడు, లేకపోతే మూవీ చూస్తా అంటాడు, లేకపోతే ఏదో ముచ్చట పెడతా అంటాడు. నాకు ఎంత ఇరిటేషన్ వస్తుంది అంటే నాకు నాకు నచ్చదు అట్లా. తినేటప్పుడు పిచ్చి పిచ్చిగా ఉండకూడదు, ఫాస్ట్గా తినాలి, తిన్నామా లేదా అనేంత ఫాస్ట్గా తినేసి పక్కన పెట్టేసేయాలి. అది నములుతాడైతే ఒకటి గంట నములుతాడు గైస్ అన్నము అంతే. అన్నమే ఇలా తింటున్నాడంటే చపాతీలు కానీ ఇంకా రొట్టెలు కానీ తింటున్నాడంటే ఎంత స్లోగా తింటాడు చెప్పండి. ఇది వరస్ట్ బుద్ధ కాదా? ఇంత ఇంత లేట్గా ఈయన తింటే అక్కడ టైం అయిపోతుంది. ఆయన వచ్చేదే హాఫ్ అన్ అవర్, నాలుగు ముద్దలు కూడా తిండు వెళ్ళిపోతాడు. ఇవన్నీ విని విని నాకు విసుగొచ్చింది. సర్లే అని చెప్పేసి ఒకరోజు నేను తినిపించిన. ఇప్పుడు ఆయన చేతికి నేను అన్నం ఇచ్చి తిను అని చెప్తే ఆ ప్లేట్లో ఉంది హాఫ్ కూడా తినడు, టైం అయిపోతుంది, నాకు చాలు సరిపోయింది అని అంటాడు. అదే ఆ ఫుడ్ నేను తీసుకుంటే ఆ ప్లేట్లో ఉన్న మొత్తం ఫుడ్ ఎలాగో కుక్కో ఎలాగో పెడతాను గైస్. లేకపోతే ఏంటంటే ఆయన ఇంటికి వచ్చేసరికి నా కాళ్ళు లాగుతున్నాయి, నాకు బాడీ పెయిన్స్ వస్తున్నాయి, ఆయనకు ఫుడ్ సరిపోదు. ఆయన చేత్తో ఆయన తిన్నాడంటే ఫుడ్ అస్సలు సరిపోదు, సరిగ్గా అస్సలు పెట్టలేదు వీళ్ళు. ఎట్లా నాకు ఎంత కోపం వస్తుంది, ఏమన్నా అంటే పౌరుషాలు కోపాలు వస్తాయి కానీ ఈ ఎదవ ఎట్లా తింటున్నారో మరి, నువ్వు మనిషివే కదా, తినాలి కదా, నీకు రేపు ఫ్యూచర్లో యూజ్ అవుతుంది, ఈ స్టేజ్లోనే ఇట్లా తింటున్నావని ఒక్కరు అనలేదు, ఒక్కరు పట్టించుకోలేదు. ఇప్పుడు వచ్చేసి ఇంక నాకే తలకు పడింది గైస్. నేను ఏం చేయాలి చెప్పండి? వదిలేయాలా? పోనీ ఎటన్నా తిననని చెప్పేసి రోడ్డు మీద వదిలేసినట్టు నేను కూడా వాళ్ళలాగా వదిలేయాలా? అవన్నీ వదిలేయడం నా వల్ల కాకే నాకే బాధ అనిపిస్తుంది, పాపం అనిపిస్తుంది. ఇంత కొంచెం అన్నం తిని ఆడపోయి ఎట్లారా వర్క్ చేసేది, అన్ని ఫ్లోర్లు ఎక్కాలి, అన్ని ఫ్లోర్లు దిగాలి, అంత కష్టపడాలి అని చెప్పేసి నాకు నేనే ఊహి నేను నాకు నేనే అనుకొని ఇంకా నేను తినిపించడం స్టార్ట్ చేసిన. స్టిల్ నా ఇది వీడియో కోసమో దేనికోసమో.
కోసమో కాదు, వీడియో ఉన్నా లేకున్నా బయటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఆయన చెయ్యి వాడ నీకు దండం పెడతా స్వామి, నువ్వు నా మాట వినకపోయినా పర్లేదు, నన్ను అసలు దేకకపోయినా పర్లేదు, అట్లీస్ట్ ఫుడ్ విషయంలోనన్నా నేను చెప్పింది విను, దీని మీద నీకు ఆధారపడి ఉంటుంది అని చెప్పేసి ప్రతిదీ ఏదో వన్ టూ ఇయర్స్ బేబీస్ ఉన్నట్టు చేస్తాను గైస్. మిల్లెట్స్ వేసో ఏవేవో వేసి ఇది ప్రోటీన్ ఏమో అది ప్రోటీన్ ఏమో, ఇది తింటే ఈయనకి హెల్త్ బాగుంటుంది, అది తింటే ఆయనకి హెల్త్ బాగుంటుంది అని ఇంటికి పదిసార్లు ఇలా ఆలోచించి నాకు ఫుడ్ ఇవ్వాల్సి వస్తుంది అంతే తప్పితే ఈ లవ్ లేదు బొంగు లేదు గైస్. లవ్ ఎన్ని రోజులు ఉంటుంది గైస్? అంత లవ్తో తినిపిస్తే ఎప్పుడో ఒక స్పెషల్ డేనో ఒక స్పెషల్ రోజే తినిపిస్తాం అంతే. మస్తు అంటే మస్తు వరస్ట్ బుద్ధి గైస్. కొన్ని కొన్ని నేను చూసి ఏంద్రా లైఫ్ అనిపిస్తుంది నిజం చెప్పాలంటే నాకు. ఇంకా ఇది తినిపిస్తున్న పూర్తి వీడియో నేను మీకు పెట్టట్లేదు, కొంచెమే ఒక టూ త్రీ మినిట్స్ పెడదాము, మీకు ఒక క్లారిటీ ఉంటుంది, అర్థమవుతుంది కదా. ఈయన ఫేస్ని ఈయననే అబ్జర్వ్ చేయండి, ఆ నోట్లోనే అన్నం ఉంటుంది, అట్లే ముచ్చట పెడతారు. తిన్నాక మాట్లాడదాం పట్టు అంటే కూడా లేదు, అన్నం ఉన్నప్పుడే మళ్ళీ ఆ అంటూ ఉంటాడు. ఎంత ఇరిటేషన్ ఇది గైస్ వ్లాగ్ అనేది. ఏందనంటే ఇది ఎట్లా మారుతుందో ఎట్లా చేంజ్ అవుతుందో తెలియదు. అట్లా పోనని కొన్ని రోజులు గొడవ పడి అన్నం కూడా తిన్ తినబెట్టాను గైస్. తిన్ను నేర్చుకో, ఏంది ఇంకా చిన్నగున్నావు అది ఇది అని గట్టిగా అరుస్తానా, రెండు మూడు ముద్దలు తింటాడు, మళ్ళీ సైలెంట్గా వెళ్ళిపోతాడు. మళ్ళీ నాకే పాపం అనిపించి మళ్ళీ నేనే నేనే తినిపించాలి గైస్. Okay guys, bye.